శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగమునందు ఈవేళ మనం 32వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భగవాన్ కరుణా కటాక్షములకు పాత్రులై జీవిద్దాం. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యో అర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, సమస్త ప్రాణుల యందును సుఖమును గాని దుఃఖమును గాని తన తోడ పోల్చుకొనుచు తన ఆత్మ వంటిది తక్కిన వారి ఆత్మయనుడు భావముతో తనవలే సమానముగా ఎవడు చూచునో అట్టి యోగి శ్రేష్ఠుడని తలంపబడుతున్నాడు. ఈ శ్లోకమున ఆచరణ వేదాంతము అనగా ప్రాక్టికల్ వేదాంతం ఉపదేశించుచున్నారు భగవానుడు. ఒకనికి బోధ సరిగా వంట పట్టినది లేనిది అతని ఆచరణ ద్వారా తెలియచుండును. వాక్కు ద్వారా అంతయు బ్రహ్మమే, అంతయు దైవమే అని చెప్పుచు పరప్రాణికి అపకారము చేయుట సరియగు పద్ధతి కాదు. అది అనుభవ వేదాంతము కాదు. బోధను త్రికరణ శుద్ధముగా ఆచరించవలెను. తాను సంకల్పించిన దానినే చెప్పవలెను, చెప్పిన దానినే చేయవలెను. వేదాంతము నిత్య వ్యవహారములో జొరబడవలెను. మహనీయుల ప్రకారమే గావించిరి. లేనిచో సిద్ధాంతము పుష్పితాం వాచం అనునటుల నిష్ఫలమైపోవును. కాబట్టి అంతటా ఒకే ఆత్మ కలదు అను సిద్ధాంతము ఆచరణ ఉంచినప్పుడు సమస్త ప్రాణుల ఎడల దయ, కరుణ, ప్రేమ కలిగి ఉండవలసి వచ్చును. తన దేహమునకు తన మనస్సునకు తానెట్లు సుఖమును, శాంతిని, దుఃఖ అభావమును కోరుచున్నాడో అట్లే పరుల విషయము కూడా భావింపవలెను. ఇది ఆత్మౌపమ్య స్థితి. ఈ ప్రకారముగా సుఖ దుఃఖములందు తనతో పాటు సమానముగా ఇతరులను కూడా చూసునట్టి యోగియే యోగులందరిలోనూ సర్వశ్రేష్ఠుడని భగవానుడు పలికిరి. కాబట్టి మనుషులలో శ్రేష్టత్వము వారి ఆచరణపై ఆధారపడి ఉన్నదని భగవద్వాక్యములచే స్పష్టమగుతున్నది. ఓ జీవులారా, అంతయు బ్రహ్మమే అను సిద్ధాంతమును ఆచరణలోనికి తీసుకొని వచ్చి సర్వజీవుల ఎడల ప్రేమను కారుణ్యమును వర్షింపజేయుడు. అప్పుడే మీరు నిజమైన భక్తులు, యోగులు కాగలరు అని భగవానుడి చెట నిస్సంకోచముగా చెప్పివైచిరి. ఈ వాక్యములు వాచా వేదాంతులకు సోమరుల గుండెలను చీల్చిన విధమునయున్నది. ఆధ్యాత్మరంగమున వాచా వేదాంతమునకు సోమరితనమునకు చోటు లేకుండా చేయుటకు కాబోలు ఇట్టి తమః ప్రభంజక వాక్యములను భగవానుడు అప్పుడప్పుడు పలుకుచుందురు. కావున ముముక్షువులు జాగరూకులై సర్వం కల్విదం బ్రహ్మ ఇత్యాది పరమార్థ సూత్రములను ఆచరణ యందుంచి సర్వభూతములను తనవలే జోచుచు దయార్ద్ర హృదయులై వర్తించవలెను. అట్టివారే భగవదృష్టిలో సర్వశ్రేష్ఠులు అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఇక్కడ మనకు మతములు కాదు కావలసినటువంటిది, కులములు కాదు, ఔశ్వర్యములు కాదు. జనులు చాలా ప్రాముఖ్యత పొందవలసినటువంటిది ఏమిటి అంటే సోదరులలాగా అందరినీ చూడాలి. మతవాదములు కాదు, అధికార దర్పము కాదు, విద్యా దర్పము కాదు. అష్టవిధ మదములకు లోను కాకుండా ఉండి పరస్పరం ఎన్నియో ఉన్నను అభిప్రాయ భేదములు వైరములు ఉదయించుతున్నవి. ఎందుచేత? ఈ అష్టమదముల చేత, కుల మతముల చేత. ఇది అంతా కూడా ఏకాభిప్రాయము లేక భిన్నాభిప్రాయములతో చూసినప్పుడే ఈ వైరములన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కావున సోదరత్వము ప్రేమ యొక్క పరాకాష్ఠను సూచించు నేరదు. ఎప్పుడు కూడా ప్రేమ యొక్క చరమ స్థితిని పొందించును. ఆత్మవ్యభావమును జనులలో నుద్బోధించినవి. సోదరత్వమును దాటి ఒక మెట్టు ఇంకను పైకి పోయి విశ్వమునంతను ఒకే ఆత్మరూపమును కౌగలించుకొనున్నట్లు చేసినవి. ఇది ఏ గీత యొక్క ఉపనిషత్తుల యొక్క ఘనత, హైందవ మత సిద్ధాంతము యొక్క ప్రకర్షత. ఈ శ్లోకమున సర్వత్రా అని చెప్పినందువలన ప్రేమ చూపవలసినది ఏ ఒకరిద్దరిపైననే కాదనియు, కేవలము మానవులపైననే కాదనియు, సమస్త చరాచర భూత కోట్ల ఎడల దయాది సద్గుణములను ప్రదర్శించవలెననియు స్పష్టపడుతున్నది.
సయోగి పరమోమత అని బోధించినందువలన సామాన్య యోగుల వలె ఉండక ఆత్మౌపమ్య దృష్టి కలిగి యోగులలో సర్వశ్రేష్ఠుడై చెన్నొందవలసిన అవసరం ఉన్నది అని భగవానుడు ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. మానవుడు యోగులలో శ్రేష్ఠుడు అనే పదం ఇక్కడ వాడాడు. దీన్ని బాగా గుర్తించాలి మానవాళి అందరూ కూడా. ఎందుచేత అంటే యోగి అనగా ప్రతి ఒక్కరూ కూడా దేనితోనో ఒకదానితో కలయిక పెట్టుకొని ఉంటాడు. యోగము అనగా కలయికని. కానీ ఏది ఏ వస్తువుతో కలపాలి అనే దానిలో చాలామంది తెలుసుకోలేకుండా ఉంటారు. ఈ యొక్క ఆత్మని సర్వ ప్రాణుల యందు ఉన్నది ఒకే ఆత్మ అని ఎరిగినటువంటి వాడు మమేకమవుతాడు. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః అనే ఒక మాటకి కట్టుబడి ఉండి మాట ఎందే కాకుండా మనుగడ ఎందు కూడా అతను అదే విధంగా ప్రవర్తన కలిగి ఉంటాడు, ఆచరణ యోగ్యుడై ఉంటాడు. అటువంటి వాడే శ్రేష్ఠుడు, యోగులలో శ్రేష్ఠుడు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.